హలో అందరికీ, welcome to our channel Mrs SaradaMahesh. Sriramanavami ముందు రోజు డెకరేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మా అత్తగారి ఊరిలో ఇదే చాలా పెద్ద పండగ, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ అన్ని పనులలో ఇన్వాల్వ్ అవుతూ డెకరేషను, క్లీనింగు, పూజకు కావాల్సినటివి, ఫుడ్ అండ్ భజనలు అన్నీ దగ్గరుండి చూసుకున్నారు. వీళ్ళకి ఇంత ఇష్టమా ఈ ఫెస్టివల్ అనిపించింది నాకైతే. చాలా ఇంట్రెస్టింగ్గా చేసుకున్నారు అన్ని పనులు. పెళ్లి తర్వాత సెకండ్ శ్రీరామనవమి ఇది నాకు. ఫస్ట్ శ్రీరామనవమికి అయితే రాలేకపోయాను ప్రెగ్నెన్సీ వల్ల. ఇది సెకండ్ శ్రీరామనవమి. ఎలాగైనా ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి అత్తగారి ఇంట్లో అనుకున్నా, కానీ నాకైతే లీవ్ దొరకలేదు. వర్క్ చేయాల్సి వచ్చింది, మీటింగ్స్ అన్నీ ఉన్నాయి. ఈవెన్ దో నేను టెంపుల్కి వచ్చి కొద్దిసేపు కూర్చున్నాను, పాప అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. టెంపుల్ లోపలికి తీసుకెళ్ళగానే కాసేపు కామ్గా ఉంటుంది, తర్వాత ఏడవడం స్టార్ట్ చేసేసింది. అలా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి కాసేపు నిద్రపుచ్చుకొని మళ్ళీ తీసుకురావడం అలా 2 టైమ్స్ చేశాను. పూజ తర్వాత ఫొటోస్ తీసుకుందామంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు పాప. కొద్దిగా విసుగ్గానే ఉంది, ఆ వేడికి అస్సలు ఉండలేకపోయింది పాప. నైట్ దేవుని బాగా అలంకరించుకొని పల్లకిలో ఊరేగింపుగా తీసుకొని వచ్చారు. బ్యాండ్ సౌండ్కి పాప అస్సలు ఉండలేదు, చాలా ఏడ్చేసింది. ఆ సౌండ్స్ వినపడకుండా నేనైతే కాటన్ పెట్టాను చెవిలో. ఈవెన్ దో ఏడుస్తూనే ఉండింది. ఎలాగోలాగా నిద్రపిచ్చేసాను పాపని. దేవుడికి టెంకాయ కొట్టేసిన తర్వాత నేను కూడా ఇంటి లోపలికి వెళ్ళిపోయి పడుకుండిపోయాను. అసలు ఆ సెలబ్రేషన్స్ చూడలేకపోయా. డెలివరీ తర్వాత నాకు కూడా లైట్గా చెవి నొప్పి స్టార్ట్ అయింది. సో నేను కూడా ఆ సౌండ్స్ వినలేకపోయాను. అందుకే నేను కూడా కాటన్ పెట్టుకొని అలానే పడుకుండిపోయా పాపతో పాటు. దేవుడి ఊరేగింపు జరుగుతున్నంతసేపు ఇలా కోలాటం వేసుకుంటూ వచ్చారు దేవుడి రథంతో పాటు. సో ఇది మా ఊరి శ్రీరామనవమి. Thanks for watching this video. Please subscribe to my YouTube channel Mrs SaradaMahesh.